కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం మరియు టౌన్లో వెలసి ఉన్న శ్రీ అగస్త్యేశ్వర స్వామి ధర్మకర్తగా నన్ను నియమించబడిన కారణమున నేను నా శక్తి సామర్థ్యములను వినియోగించి విశ్వాసపూర్వకము విచక్షణ జ్ఞానం నిర్భయుడనై దేవాలయ అభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము చట్టం 30/1987 సంవత్సరం ప్రకారం అనుసరించి ప్రవర్తించగల వాడనని ఇందు మూలముగా దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నాకు కూటమి ప్రభుత్వంలో మన పెద్దాయన వరదారెడ్డి గారు మరియు కొండారెడ్డి అన్న గారు నాకు ఈ అగస్త్యేశ్వరాలయ కమిటీ మెంబర్గా ఇచ్చినందుకు మొట్టమొదటిగా ధన్యవాదాలు. అలాగే మా భారతీయ జనతా పార్టీ తరఫున కోనేటి కృష్ణ ప్రదీప్ అన్నగారు కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ ఆలయ అభివృద్ధికి ఎటువంటి భంగం కలగనివ్వనని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్.
ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో అగస్త్యేశ్వర ఆలయ పాలక మండలి సభ్యునిగా భారతీయ జనతా పార్టీ తరపున దేవరశెట్టి విక్రాంత్ నియమించడం చాలా సంతోషకరమైన విషయం. దీనికి కారణమైనటువంటి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి గారికి మరియు కొండారెడ్డి గారికి ధన్యవాదాలు. దానికి తోడు మా భారతీయ జనతా పార్టీ తరపున ప్రదీప్ రెడ్డి గారు ఈ బాధ్యత రావడానికి కారణం కాబట్టి ఆయన కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈ కూటమి ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మా యొక్క సభ్యుణ్ణి అగస్త్యేశ్వర ఆలయ పాలక మండలి సభ్యునిగా ఎన్నుకోవడం అనేది మా ప్రొద్దుటూరు భారతీయ జనతా పార్టీ తరపున దేవరశెట్టి విక్రాంత్కు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.
Eenadu ప్రొద్దుటూరు నడిబొడ్డున ఉన్నటువంటి అగస్తేశ్వర దేవస్థానానికి నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం చేయు శుభ సందర్భంగా ధర్మకర్త మండలికి మరియు చైర్మన్ గారికి అందరికీ శుభాభినందనలు. ఇలాగే ఎన్నో ఉన్నతమైన కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ, మంచి జరగాలని కోరుకుంటున్నాము. ఇట్లనే ఆర్యవైశ్యులకు పదోన్నతి ఇచ్చినందుకు మన ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి మరియు కొండారెడ్డి గారికి, ఇతర సభ్యులందరికీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.